ఈ క్షణం ఇది నా సక్సెస్ మీట్లా అనిపిస్తుంది అలాంటి ఓవర్వెల్మింగ్గా నేను ఒక ఆనందం పొందుతున్నాను ఎందుకో తెలియదు ఇక్కడ కావలసిన ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఎంతో కొంత ఎప్పటినుంచో పరిచయం ఉన్నవాళ్ళు ఎంతో ఆత్మీయత ఆప్యాయత పంచుకున్నవాళ్ళు సో వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తుంటే కనుక ఇది నా ఆనందంలో అనిపిస్తుంది ఈ సక్సెస్ మీట్ నా సక్సెస్ మీట్లా అనిపిస్తుంది అండ్ ఇక్కడ ఒక గెస్ట్గా రాలేదు మీలో ఒక పార్ట్గా మీలో ఒక మీ ఆత్మీయుడిగా ఇక్కడికి వచ్చాను అండ్ ఈ సినిమాకి ముందు నేను నాకు కలిసినప్పుడు ఎట్లా ఉంది ఏంటి సినిమా మీ రాబోతుంది కదా అంటే డిఫరెంట్ క్యారెక్టర్ నేను అటెంప్ట్ చేశాను అండ్ ధనుష్ ఈజ్ అ లీడ్ క్యారెక్టర్ అంటే అదే నాకు ఎట్లాగా అంటే తెలీదండి రెగ్యులర్గా ఈ హీరో క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ చేస్తూ నాకు ఎక్కడో కొంచెం డిఫరెంట్గా చేయాలి ఉంది కొత్త హొరైజన్ గేట్లు ఓపెన్ చేయాలనిపిస్తుంది ఈ సినిమా నాకు అలా ఉపయోగపడుతుందని అనిపిస్తుంది అంటే దాని వాళ్ళ సినిమా చూశారు అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తను కూడా అదే ఎక్నాలజీ చేశాడు ఈ సినిమా తర్వాత నలభై ఏళ్ళు ఉంటాను ఇందాక తన అన్నమాట వాస్తవం నటుడుగా ఎంత ఎక్కువ కాలం మనం జీవిస్తామనేదాయి తప్ప ఒక హీరోగానే పట్టుకుని ఇలాగే ఉండాలి అనుకోవడం అనేది కరెక్ట్ కాదు అండ్ ఇలాంటి క్యారెక్టర్ ఎంత బాగా చేశాడు అంటే నేను తర్వాత చెప్తాను సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సినిమా శేఖర్ కమ్ముల ఏ ధైర్యంతో నాకుని అడిగాడు నాకు ఏమి ఊహించుకుని ఫ్యూచర్లో ఈ క్యారెక్టర్ చేస్తా అని ఒప్పుకున్నారు ఇదే ఫస్ట్ సక్సెస్ అని భావిస్తున్నాను ఈ సినిమా ఆ తర్వాత ఇంకా ఈ క్యారెక్టర్ ధనుష్ తప్ప ఇంకెవరిని ఊహించుకోలేము ధనుష్ ఒక్కడే దీన్ని న్యాయం చేయగలడు తన పెర్ఫార్మెన్స్ అనిపించింది క్యారెక్టర్ చూసిన తర్వాత నిజంగానే తిరుపతిలో షూట్ సినిమా చూస్తే తిరుపతిలో ఓపెన్ చేసినప్పుడు కింద ఒక యాక్సిడెంట్ అయ్యే ముందు బెగ్గర్స్లో కూర్చున్నప్పుడు ధనుష్ అని గుర్తించడానికి ఆ పరిగెత్తలతో నాకు గుర్తించలేకపోయాను అంతగా క్యారెక్టర్లో యూ యు ఇన్వాల్వ్ సో మచ్ గెటప్ కానీ అన్ని కానీ సో అంటే అక్కడ తెలిసిపోతుంది తన డెడికేషన్ ఏమిటి ఆర్టిస్ట్ గారు అది అండ్ ఈ సినిమా ఈ ఇది నేను ఒక ఎక్స్పీరియన్స్ తప్ప నాకు ఒక సినిమాగా నేను చూడలేదు ఒక వాస్తవంగా జరుగుతున్నదిగా అనిపించింది నాకు అండ్ శేఖర్ కపుల డీటెయిల్డ్గా నేను మిగతా అందరి నుంచి మాట్లాడే ముందు అసలు నువ్వేమిటి నీ ఆలోచన విధానం ఏమిటి అనేది ఇట్స్ ఎంటైర్లీ డిఫరెంట్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు నువ్వు అనుకున్న విధంగా నువ్వు అనుకున్న క్యారెక్టర్స్ తోటి నువ్వు అనుకున్న కంటెంట్ తోటి పది సినిమాల కంటే ఎక్కువ చేయకపోయినా సరే ఒక్కొక్కటి ఒక చేసుకుంటూ ప్రజల గుండెలో ప్రేక్షకుల గుండెలో ఒక సుస్థిరమైన స్థానం ఏర్పరచుకున్నావు అండ్ ఆ మధ్యకాలంలో మీరు నా ఒక పోస్టర్ మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పోస్టర్ మీరు రిలీజ్ చేయాలను అనుకున్నప్పుడు అతను అది మీట్ అవడానికి అతను టైం ఇవ్వడానికి నాకు నిజంగా త్రీ ఫోర్ డేస్ పట్టింది అంత పంతం అంత పట్టింపు ఏంటి నేనంటే సార్ మీకు తెలియ గుర్తుందో లేదో మీ ఎయిటీ ఎయిట్లో మీ సినిమా స్టేట్ రౌడీ షూటింగ్ ఈ రోడ్ల మీద జరుగుతున్నప్పుడు నేను ఫస్ట్ టైం ఏమైనా చూశాను నేను ప్రేమించే మనిషిని ఎదురుగా ఉన్నాడు కలిస్తే బాగుండు అనుకుంటే పోలీసులు ఎవరు రాని పరిస్థితి కానీ మీరు ఎందుకు నన్ను చూసి ఏ అని పిలిచారు నన్ను ఒక్కడనే పిలిచారు నేనే మీ దగ్గరికి వచ్చాను నేను ఎందుకు పిలిచానంటే అతను అందరు కూడా హైట్ ఉన్నాడు కాబట్టి ఏదో దాపద పడుతుంటే రమ్మని పిలిచి ఉంటాను తప్ప అతనేమంటున్నాడంటే నా లోపల భావాలు కానివ్వండి నేను నా ప్రేమ కానివ్వండి నేను వ్యక్తం చేయగలిగాను అది కరెక్ట్గా కనెక్ట్ అయ్యింది అని తను అనుకున్నాడు బట్ ఏమనుకున్నా సరే వచ్చిన తర్వాత నన్ను మీటిన క్షణం ముందు వరకు భవిష్యత్తులో ఏం చేయాలి తెలియదు ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి ఎట్ వెళ్ళారో సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ కూడా టైం అప్పుడు అతనికి థర్టీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది కలిసి ఫస్ట్ టైం కలిసి ఆ క్షణ నన్ను చూడగానే నాతోటి నాతో మాట్లాడగానే నేను నా షేక్ హ్యాండ్ తీసుకోగానే ఆ క్షణం డిసైడ్ అయిపోయింది అంబిక్్యూటీ డౌట్ లేదు ఖచ్చితంగా నేను సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని ఆ రోజు నిర్ణయించుకొని నేను తను చెప్పడం అన్నది నాకు ఎల్లైన సంతోషంగా ఉంది నేను గర్వించే నన్ను ప్రేమించే మనిషి నన్ను అభిమానించే మనిషి ఈ రోజున ఈ స్థాయిలో ఉండి ఇంతమంది చేత ప్రశంసలు పొందుతున్నాడంటే కనుక హ్యాట్స్ ఆఫ్ ఇది గర్వం నీవు కాదు నీలాంటి వ్యక్తి ఇన్స్ నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇందులో ఇండస్ట్రీ వచ్చి నీ సొంత టాలెంట్ తోటి నీ సొంత ఆలోచనతో నీ నీ కమిట్మెంట్ తోటి ఈరోజు ఈ స్థాయికి ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిల్వర్ జూబ్లీ ఇయర్ సందర్భంగా మనస్ఫూర్తిగా నా అభినంతలు మరొకసారి మరొకసారి తెలియజేస్తాను శేఖర్ కమిల ప్లీజ్ అంటే శేఖర్ కమల సినిమాలు నేను ఎప్పుడు చూస్తూనే ఉన్నాను అన్నీ చూస్తాను దాదాపుగా అది వాస్తవానికి నిజానికి చాలా దగ్గరగా అనిపిస్తాయి అంటే తను ఫస్ట్ పిక్చర్ చూస్తుంటే ఆ క్యారెక్టర్స్ ఆనందం రూప వీడు ఎలాగున్నారు ఇంకా ఉండుంటారు కదా అని ఆ క్యారెక్టర్స్ కనబడి తప్ప ఆ యాక్టర్లు కనబడి వాళ్ళు తర్వాత వచ్చిన సినిమాలు మనకు గుర్తుకు రావు ఐ మీన్ దీంతో కనెక్ట్ అవ్వదు అలాగే ఫిదా భానుమతి వరుణ్ అలాగే ఈ ప్రతి సినిమాలో శ్రీరామ్ గోదావరిలో శ్రీరామ్ సీతా మహాలక్ష్మి ఈ క్యారెక్టర్స్ కనపడతాయి ఎందుకు చూడండి ఈ సినిమాలో కూడా ప్రతి ఒక్కరు ధనుష్ని దేవాదేవా అంటున్నారు నా ఫ్రెండ్ ఏమో దీపక్ దీపక్ అంటున్నారు తప్ప పేర్లు పెట్టి ఎవరు పిలవట్లేదు గుర్తుంచుకోవట్లేదు ఒప్పుకుని దేవాను వస్తుంది నాకు అలాగే అనిపిస్తుంది ఇప్పుడు అంటే క్యారెక్టర్ని అంతగా ప్రొజెక్ట్ చేస్తారు ఇంతకనే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు ఎప్పుడో చూసి సినిమాలకి ఆ క్యారెక్టర్స్ పేరు నా సినిమాలో నా క్యారెక్టర్స్ నాకు పేరు గుర్తుండ నాకు అలాంటిది తన సినిమాలో క్యారెక్టర్స్ ఇప్పటికీ గుర్తున్నాయి నాకు రూప రూపా పేరు ఎందుకు గుర్తుందంటే అందులో తండ్రి పాత్ర మెంటల్గా రిటార్ట్ రూపరూపాన్ని పిలుస్తాడు ఆనంద్ కోర్స్ హీరో పేరు అది గుర్తుండిపోయింది అట్లాగే వరుణ్ సినిమాలో ఫేదాను భానుమతి సపరేట్ కేదాటది కదా డైలాగ్ పీస్ సెపరేట్ ఏదో అంటుంది అలాగే అలాగే హైబ్రిడ్ పిల్లది అంటుంది అలాగా తన క్యారెక్టర్స్ గుర్తుండిపోతాయి అది తన గొప్పతనం అవి వాస్తవికంగా ఎక్కడ ఇంకా ఉండుంటాయి వాళ్ళు ఎక్కడ ఉంటారు అన్న ఫీలింగ్ ఇస్తుంది అలాంటి రియల్గా ఆ అతని కాన్సెప్ట్ కానీ అది నువ్వు చెప్పాలంటే అదొక పిచ్చి నేను అనుకునేది తప్ప ఇంకో అలాగ కాదని ఇందాక నాకు కదా నేను మామూలుగా ఎప్పుడు నడుచు వచ్చే విధంగా నడుచుకుంటూ వస్తుంటే ఏ నాకు అలా కదొద్దు ప్లీజ్ దయచేసి మీరు నా క్యారెక్టర్ నడవాలి నీ క్యారెక్టర్ నడవాలంటే ఎలా నడవాలి తెలియదు నాకు నడిచి నాకు వచ్చిన నడకే ఇది అని చెప్పిందాక ఎద్దరూ అనుకుంటాం నాకు తెలిసిన నడకే ఇది కాదండి మీరు హీరోలా నడుస్తున్నారు స్టైలిష్గా నడుస్తున్నారు నేను స్టైలా నేను హీరోలా కదా అని అంటే కాదు అంటూ ఆ క్యారెక్టర్ చూస్తుంటే నేను నాకు మీరు చాలా డిఫరెంట్గా కనపడ్డారు నాకు రెగ్యులర్గా కనపడలేదు మీకుండే ఆ కింగ్ నాగ్ అని కానీ ఆ గ్లామర్ మన్మధురు ఈ యొక్క ఒక చామ్ ఉంటుంది కదా ఈ సినిమాలు అది కనపడకుండా జీవితంలో నలిగిపోయినటువంటి మానసికంగా ఫిజికల్గా నలిగిపోయినటువంటి ఒక ఒక మనిషి కనపడుతున్నారు అది మీ క్యారెక్టర్ ఏంటి ఇలాగ ఉంది ఏంటి నలిగిపోయినట్లుగా బహుశా జైలు నుంచి బయటికి పడి ఎప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఫుల్ గ్లామర్లో కనపడతాడు లేదు సూట్ గిట్ వేసుకుని అంటే అప్పుడు కూడా భారంతోటో మానసికంగా ఆ ఒక దీనితోటో ఆ సంఘర్షణతోటో ముఖంలో ఆ తోటో జీవితంలో ఏదో పోగొట్టుకుని ఏదో సాధించాలని ఏదో అనుకోవాలని ఏదో రకంగా అయిపోయినట్ల ఈ పరిస్థితుల్లో అన్న మీమాంసలో నలిగిపోతాం ఆ నలిగిపోవడం అనేది ఫిజికల్గా అండ్ అప్పరెన్స్ వైజు పెర్ఫార్మెన్స్ వైజు చూపించగలిగేటంటే అది హెడ్స్ ఆఫ్ నాగ్ మీరు అన్నట్లుగా ఇది మీకు డిఫరెంట్ ఇంకో కోణాల నుంచి మీకు హెరాయిజ్ మీకు ఓపెన్ అయ్యింది ఇంకో డోర్ ఓపెన్ అయ్యింది తద్వారా బోల్డ్ అని ఫ్యాంటాస్టిక్ క్యారెక్టర్స్ రా వస్తాయి అండ్ మీరు అనుకున్నది ఉంటుంది మీ లాంజూట్ ఇంకా పెరుగుతుంది అనుకుంటాను మీ దోవలో నేను కూడా ఎస్ మీకు సమంగా నేను వచ్చేస్తాను నేను అనుకుంటున్నాను అంటే ప్రతి ప్రతిసారి నాకు అన్ని విషయాల్లో కూడా నాకు నాకు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది అది హెల్త్ కానివ్వండి కంపోజ్ బిహేవియర్ కానివ్వండి ఒక ట్రాంక్వల్ ఆలోచనలు కానివ్వండి స్థిత ప్రజ్ఞత కానివ్వండి ఏ జరిగినా సరే అది నవ్వుకుంటూ సరదాగా ఉంటాం ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటాడు ఎంత మానసికంగా ఉంటుందని సో అలాగా ఈ ప్రొఫెషనల్గా కూడా ఈ సినిమాతోటి తను వెళ్ళే దారిలో ఎస్ వైనాట్ నేను కూడా రేపు పొద్దున ఏదైనా అవసరం వచ్చి ఓటీటీలో ఏదైనా సినిమాలు చేయాల్సి వస్తే కనుక ఏం ప్లాయ్ నార్ంగ్ నువే అన్నా కదా కప్పుకొని రెడీ అయ్యి వచ్చే రేపు పొద్దున ఇంటికి సో ఓటీటీలో ఏదైనా సినిమాలు చేయాల్సి వచ్చినా సరే బెబ్ ఫిల్మ్స్ చేయాల్సి వచ్చినా సరే ఎస్ దానికి కూడా మనం సమాయుక్తం అవ్వాలి దానికి నాకు ఈ రోజున నాకు తీసుకున్న నిర్ణయం నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది సార్ వెల్ డన్ ఈ సినిమా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది ఈ సినిమాలో అండ్ నా డైలాగ్ నువ్వు అనిస్తే నాకు నేషనల్ క్రష్ నా క్రష్ కూడా అందుకే నేను ఆ మాట అను నేను అనను కానీ అనుకుంటాను అంతే పైగా ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन